హాయ్ అండి, welcome back to Praveenas world. Bouquet ఇస్తుంది ఏంటని చూస్తున్నారా? తను మా పిన్ని. ఎందుకు ఇస్తుందో చెప్తానుండండి వీడియోలో. వెళ్దామా, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తను మా పిన్ని అనమాట. వాళ్ళ కూతురిది గృహప్రవేశము, కొత్త ఇల్లు కొనుక్కుంది. ఇంక మా పిన్ని నేను వీడియో తీస్తున్నా అని చెప్పి విష్ చేస్తుంది. నీవి యూట్యూబ్ ఛానల్ బాగా గ్రోత్ అవ్వాలని చెప్పి నాకు బొకే ఇచ్చి విష్ చేసింది అనమాట. ఇంక వెళ్తూ ఉన్నాము. చాలా దూరం, మేముండే ఏరియాకి వాళ్ళు ఉండే ఏరియాకి చాలా దూరం అనమాట. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము అక్కడికి. తను మా అక్క, తను మా అక్క కొడుకు గుండు. బా వ్యూ అయితే చాలా బాగుందండి. వాళ్ళ ఇంటి దగ్గర మంచి ప్లేస్లో కొనుక్కున్నారు. నాకైతే అసలు వదిలి రాబుద్ది కాలేదు, అంత బాగుంది. ప్రశాంతమైన వాతావరణం, ఏదో రిసార్ట్కి వెళ్ళినట్టుందన్నమాట, అంత బాగుంది. రిసార్ట్కి వెళ్ళి మనం రూమ్ తీసుకుంటాం కదా ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు, అట్లా ఉందన్నమాట ఆ వ్యూ. అసలు ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ అయితే అసలు ఏదో ఫారిన్ కంట్రీస్లో ఉంటుంది కదా అట్లా ఉందన్నమాట. అసలు ఎంత బాగుందో. పక్కనైతే పుట్టలు ఉన్నాయి, చాలా పుట్టలు ఉన్నాయి. ఒక నాలుగైదు పుట్టల దాకా ఉన్నాయి. చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పుట్టలు కూడా ఉన్నాయి. ల్యాండ్ ప్లేస్ భలే ఖాళీ ల్యాండ్, చాలా బాగుంది. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము, వెళ్ళిపోయాము. తనే తనే ఇల్లు కొనుక్కుందనమాట. తనే మా సిస్టర్, మా పిన్ని కూతురు. స్టార్టింగ్లో కనిపించింది కదా వాళ్ళ అమ్మాయి, తను నాకు అక్క అవుతుంది. అక్క చెల్లు వాళ్ళ పాపలు. తను గ్రీన్ డ్రెస్ వేసుకుంది కదా, తను చిన్న పాప, తిను పెద్ద పాప. పాపను ఎత్తుకుండేది నా కూతురు అనమాట. తను మా గుండు, మా అక్క కొడుకు, మా ఓన్ సిస్టర్ కొడుకు. ఇంకే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇల్లు అయితే చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్, ఫిఫ్టీ ఏది నాకు కరెక్ట్గా తెలీదు. మంచి ఇల్లు కొనుక్కున్నారు, నాకైతే నచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూము. నాకు ఇల్లు కంటే బాత్రూములు భలే నచ్చాయండి. చాలా పెద్ద బాత్రూమ్లు, <laughs> బాగుంది. పిల్లలకి స్నానం చేయించుకోవడానికైనా చాలా బాగుంటుంది విశాలంగా. ఇది కొంచెం ఖాళీ ప్లేస్ ఇచ్చారనమాట, చిన్న ఏదైనా వస్తువులు అవి పెట్టుకోవడానికి. ఇది సెకండ్ బెడ్రూమ్, సెకండ్ బాత్రూము చాలా బాగుంది. ఒకటి పిల్లలు వాడుకోవచ్చు. హాల్కి మా చిల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కనెక్టింగ్గా ఒక ఒక బాత్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ సపరేట్గా ఒక బాత్రూమ్ ఉందన్నమాట. చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా సింపుల్గా. ఇల్లు అయితే చిన్న కుటుంబానికి చింతలేని ఇల్లు అనమాట. చాలా నచ్చింది నాకు ఈ కబోర్డ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా బాగుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా ఇరుగ్గా లేకుండా బాగుంది. చిమ్నీ కూడా పెట్టించేశారు. ఇంకా విండో లేదు కాబట్టి అది పెట్టుకోక తప్పదనమాట. ఈ కబోర్డ్స్ అంతా బాగా నచ్చింది. కిచెన్ కబోర్డ్స్ బాగుంది కదా, నీట్గా చేపించుకున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ప్లాన్ చేసుకొని. షింక్ కూడా బాగుంది, చాలా బాగుంది ఇల్లు అయితే.
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయాలి మేము కూడా. మా హస్బెండ్ మాట ఇచ్చారనమాట, నెక్స్ట్ ఇయర్ మనం కూడా ప్లాన్ చేసుకుందాము ఇల్లు కొనుక్కుందామని. ఇది చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారనమాట, సిలిండర్స్ అవి పెట్టుకోవడానికి, ఏదైనా పనికిరాని వస్తువులు అవి పెట్టుకోవడానికి స్టోర్ రూమ్ లాగా చిన్నది, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అవి బాగా ఇచ్చారు. తను మా చిన్నాన్న, మా పిన్ని హస్బెండ్, తను మా అక్క, మా పిన్నమ్మ, ఇంకొక పిన్నమ్మ కూతురు. నాకు పిన్నీలు చాలా మంది ఉన్నారండి, అందుకే ఎంతమంది పిన్నీలు ఉన్నారో అసలు. మా ఇంకొక పిన్ని కూతురు తను హైమక్క, వాళ్ళ హస్బెండ్ తను. ఈయన మా అన్న, మా పిన్నమ్మ కొడుకు, ఇందాక సన్నగా ఉంది కదా వాళ్ళ తమ్ముడు, అన్న అవుతాడు అశోక్ అన్న.
భోజనం చేసి వచ్చేసాము. అందరం పైకి వచ్చి ఇంట్లో పది నిమిషాలు అట్లా రెస్ట్ తీసుకున్నాము. పిల్లలైతే బాగా టైం స్పెండ్ చేసి బాగా ఆడుకున్నారు. మా పాపకు బుడ్డి పాప అంటే చాలా ఇష్టము, వదిలిపెట్టదు అసలు ఇంక వచ్చే వరకు. ఇల్లు అయితే చాలా బాగుందండి, అందరూ ఆశీర్వదించండి ఇలాంటి ఇల్లులు ఎన్నో కొనుక్కోవాలని. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా నా వీడియో? బాయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.